అహ్మదియా ముస్లిం జమాత్ ఆధ్వర్యంలో రంజాన్ వేడుకలు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో సోమవారం అహ్మదియా ముస్లిం సోదరులు రంజాన్ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఉదయాన్నే తలస్నానాలు చేసి సేమియాను ఆరగించి తక్బీర్ పాటిస్తూ ఈద్గాకు వెళ్లి ఈద్ ఉల్ ఫితర్ నమాజ్ను చేసుకుని మత గురువు ద్వారా రంజాన్ విశిష్టతను గురించి తెలుసుకుని ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ ఈద్ ముబారక్ అంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
అల్లాహు
భరించలేని వారు, స్వచ్ఛమైన పుణ్యంను ఆచరించలేని వారు ఎలా సఫలం విజయం పొందగలరు? ఇంకా ఇట్లనిరి, మానవుని కొరకు రెండు విషయాలు ఎంతో ముఖ్యమైనవి. అనగా చెడు నుండి దూరం ఉండవలెను, పుణ్యం వైపు పరిగెత్తవలెను.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహా ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహా ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్,
చేయండి. దేవుడు సకల లోకాల సంరక్షకుడు. కావున మానవుడు కూడా సకల లోకాలకు దయామయునిగా మారవలెను. అనగా దాసునిగా కూడా, మానవునిగా కూడా. ఇదే నిష్ఠాపరత అని వివరించారు. కావున అల్లాహుతాల సద్గుణాలకు ప్రతిరూపంగా మారినప్పుడే అల్లాహుతాల నిజమైన దాసులకు నిజమైన సంతోషం కలుగుతుంది. అనంతరం అల్లాహుతాల సామీప్యం పొందవలెను. మానవ జాతి సేవ, దాని పట్ల సానుభూతి కూడా ఇందుకు ఒక పెద్ద కారణమగును. రంజాన్ ఆరంభంలోనే అల్లాహుతాల మనకు కరుణ, సానుభూతిని చూపి మనపై ఉపకారం చేసెను. కావున ఈ శుభాన్ని మనం కొనసాగించవలెను. రంజాన్ అనుగ్రహాలతో ఆ శుభాన్ని ముందుకు పంపించవలెను. అల్లాహుతాల మన ప్రతి అడుగు కదిలికను గమనిస్తున్నాడని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవలెను. నా ప్రతి పనిని, చర్యను అల్లాహుతాల చూస్తున్నాడని, నా ప్రతి మాటను వింటున్నాడని నమ్మకం కలిగినప్పుడు, రెండు హక్కులను అల్లాహుతాల ప్రీతి కొరకు చెల్లిస్తున్నప్పుడు ఇందులో ఎలాంటి ప్రదర్శన ఉండనే ఉండకూడదు. ప్రతి పని అల్లాహుతాలకే అంకితమైనప్పుడు ఇటువంటి వ్యక్తి దువాలన్నీ ఆమోదించబడతాయి. అల్లాహుతాల సామీప్యం కూడా లభిస్తుంది. నేడు మనం ఈ స్థాయిని పొందుటకు ప్రతిజ్ఞ చేయవలెను, దువా చేయవలెను. తద్వారా మనం నిజమైన పుణ్యములను పొంది అల్లాహుతాల సామీప్యం అందుకుని నిజమైన పండుగను జరుపుకోవచ్చును. హజరత్ మసీహ్ మౌద్ అలైహిస్సలాతు వస్సలాం ఇట్లు ఉపదేశించిరి: స్వచ్ఛమైన పుణ్యం కొరకు దేవుని ఉనికి పట్ల నమ్మకం అనివార్యం. నా ప్రతి మాట పనిని అల్లాహుతాల వింటున్నాడని, చూస్తున్నాడని అతనికి తెలుసనే విషయం ప్రతి విశ్వాసికి అనుక్షణం గుర్తుండవలెను. ఏ వస్తువు అతనితో దాగి లేదు. ఈ స్థితి ఏర్పడినప్పుడు మానవుడు శైతాన్ గుప్పిట నుండి సంపూర్ణ మోక్షం పొందుతాడు. అల్లాహుతాల ఆశ్రయంలోకి వస్తాడు.